పదమూడు వేల నూట పదకొండు కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఇస్తానంటున్నది ఇస్తానంటున్నది కేవలం ఎనిమిది వేల ఏడు వందల కోట్లు. అంటే అన్నీ కూడా ఇరవై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది పిల్లలకు పదహైదు వేల రూపాయల చొప్పున ఇవ్వాలంటే పదకొండు వేల నూట పదకొండు. ఎనభై ఏడు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు పిల్లలకు ఫంక్షన్లు లేవు. దీంట్లో ఏమన్నా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎనభై ఏడు లక్షల నలభై ఆరు వేల చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాండ్లను అందరూ కూడా రెడీగా పెట్టుకోమని అడుగుతాము. రెడీగా పెట్టుకొని ప్రతి ఇంటికి ఈ చంద్రబాబు నాయుడు గారు పంపించిన ఈ ఎమ్మెల్యేలు అప్పుడు తప్పుడు కేసులు పెడతానంటాడు, నాలుక మందమంటాడు. ఇన్ని అబద్ధాలు ఆడుతూ ఈ పెద్ద మనిషి, ఇన్ని మోసాలు చేస్తూ ఈ పెద్ద మనిషి ఇప్పుడు ప్రతి ఇంటికి తన ఎమ్మెల్యేలను, తన పార్టీకి సంబంధించిన నాయకులను ఈ మోసాన్ని ప్రశ్నిస్తే ఏమంటాడు? నాలుక మీ నాలుక మందం అని బెదిరి. ఇంకా ఎవరైనా అడిగితే ఆ మేనిఫెస్టో వారికి చూపించి ఈ సంవత్సర కాలంలో మీరు రాష్ట్ర ప్రభుత్వం వారికి ఎంత బాకీ ఉంది అని ఆ మేనిఫెస్టో ద్వారా అందుబాటులో ఉండేదానికోసం అని చెప్పి మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఈ మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను గుర్తు చేస్తూ, అంటే రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు మేనిఫెస్టో అని హెడ్డింగ్ పెట్టి రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు చేసుకునే విధంగా ఒకవేళ ఎవరి ఎవరి ఇంట్లోనైనా ఈ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఎవరి దగ్గర లేకపోతే వెంటనే డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటును కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఈ చంద్ర ఫోన్లలో.
ప్రతి కుటుంబం కూడా వీళ్ళు ఎంత బాకీ ఉన్నారో ఈ మేనిఫెస్టో ఐటమ్స్ చూసిన తర్వాత ఎవరెవరు ఏ ఏ కుటుంబం ప్రతి కుటుంబానికి వీళ్ళు ఎంత బాకీ ఉన్నారో, ఏ ఏ ఐటమ్ వీళ్ళకి వర్తిస్తుందో, వీళ్ళు ఎంత ప్రతి కుటుంబం కనీసం వాళ్ళకి సిగ్గుచ్చి ఒకవేళ మనం బాకీ పడ్డ ఈ సంవత్సర కాలంలో మనం ఎగరగొట్టిన సొమ్మునేమైనా మనకేమైనా ఎన్నికిస్తారేమో మనం అంతా కూడా ఆశ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బాండ్ కూడా ఒకసారి అది.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్యన వివాదం జరుగుతోంది. బనకచర్ల ప్రాజెక్టు రాయలసీమకి ఎంతో ఉపయోగమని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. దీని మీద మీ పార్టీ స్టాండ్ ఎలా ఉంది?
బనకచర్ల అనేది చంద్రబాబు వచ్చిన తర్వాత వార్తల్లోకి వచ్చింది. ఇది చంద్రబాబు నాయుడు కానీ అక్కడ తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా మీకు తెలుసు గురు శిష్యులే. మరి వాళ్ళిద్దరూ క్రియేషన్ ఇది. ఈ అన్నీ డైవర్ట్ చేసే పాలిటిక్సే చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఇది కూడా నేనేదో ఈ రాష్ట్రానికి ఎంతో చేయాలనుకున్నాను, చాలా నీళ్ళు ఇవ్వాలనుకున్నా రాయలసీమ ప్రాంతానికి అని చెప్పి ఒక ఉదరగొట్టే కార్యక్రమం తప్ప ఇది అమలయ్యే కార్యక్రమం కాదు. అమలు చేసే ఉద్దేశం కూడా చంద్రబాబు నాయుడు నాయుడుకు లేదు. ఈయన ఇక్కడ డైవర్ట్ చేస్తామంటే ప్రజలందరినీ బనకచర్ల పేరుతో, అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా బనకచర్లని అడ్డుకుంటారని చెప్పి ఆయన కూడా డైవర్ట్ చేస్తున్నాడు తప్ప ఇది కేవలం రాజకీయ ఉద్దేశంతో వాళ్ళు చేసే డ్రామా తప్ప వాస్తవాలు ఏ చాలా దూరంగా ఉంది. బనకచర్ల అనేది ఏదైనా రావాలంటే రేపు తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప అమలయ్యే పరిస్థితి ఉండదు.